హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు ఎంకే ప్రొడక్షన్ హీరో అయితే మా అమర్ చింతలో ఆర్ఎస్ఎస్ ఆవిర్భవించి వందేళ్ళు పూర్తి చేసుకున్న సందర్భంగా రెండు వేల ఇరవై ఐదు విజయదశమి నాడు శతాబ్ది వేడుకలను దేశవ్యాప్తంగా నిర్వహించడం జరిగింది అందులో భాగంగా మా అమర్ చింతలో కూడా ప్రభాత్ వేరే నిర్వహించడం జరిగింది ఈ కార్యక్రమాన్ని మీరు పూర్తి వీడియో చూడొచ్చు నమస్తే चकायो, नमस्ते, नमस्ते। शकायो नमस्ते नमस्ते अतत् नमस्ते नमस्ते प्रभो शक्ति मन हिंदू राष्ट्र Shut yeah. the... Yeah. గా పెట్టుకోవడం అనేది గుర్తుపెట్టుకోండి ఎందుకంటే ఎట్టి పరిస్థితుల్లో ఉపన్యాసం ముగిసినంత వరకు కూడా మీ సెల్ ఫోన్ టచ్ చేయకండి సనాతన భారత జీవనమేమని తెలిపినది భారత భూమిని మాతగా తెలచి జీవన సుమములు పూజలు చేసి మాతృ సేవయే జీవన రథము మనుగడ కోరినది విశ్వమార్యముగా చేయగ రెండని వీరుల పిలచినది పోటీ హిందువుల అందరూ కో కంటల